భారతదేశ లగ్జరీ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఢిల్లీకి చెందిన ఒక పారిశ్రామికవేత్త గురుగ్రామ్లోని డిఎల్ఎఫ్కు చెందిన ది కమెలియాస్లో 4 అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్లను 380 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశారు. ఇది దేశ చరిత్రలో అత్యంత ఖరీదైన అపార్ట్మెంట్ లావాదేవీగా నిలిచింది. నాగరిక గోల్ఫ్ కోర్సు రోడ్డులో ఉన్నది కమెలియాస్ డిఎల్ఎఫ్ కిరీట రత్నం, భారతదేశంలోని బిలియనీర్ ఉన్నత వర్గాలకు నిలయం. ఇది భారీ లేఅవుట్లు, ప్రైవేట్ డెక్లు మరియు విశాలమైన గోల్ఫ్ కోర్సు వీక్షణలను అందిస్తుంది. కొనుగోలుదారుడు 4 అపార్ట్మెంట్లను విలీనం చేసి దాదాపు 35,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒక భారీ నివాసంగా మార్చాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. తద్వారా ఉత్తర భారతదేశంలోని అతిపెద్ద ప్రైవేట్ ఇళ్లలో ఒకటిగా దీనిని మార్చనున్నారు. ఈ నెల ప్రారంభంలో ఖరారు చేయబడిన ఈ ఒప్పందం ఆస్తి మార్కెట్లో సంచలనం సృష్టించింది. ధరలు చదరపు అడుగుకు దాదాపు 31 లక్షలకు చేరుకున్నాయి. ఇది భారతీయ లగ్జరీ గృహాలకు కొత్త ప్రమాణాన్ని నెలకొల్పింది. పరిశ్రమలోని వ్యక్తులు కొనుగోలుదారుడు ఇప్పటికే డిఎల్ఎఫ్ ప్రీమియం ఎన్క్లోవ్లో ఆస్తిని కలిగి ఉన్నారని మరియు అతని హోదాకు తగిన పెద్ద ప్రత్యేకమైన స్థలాన్ని కోరుకుంటున్నారని వెల్లడించారు. కెమిలియాస్ ఎల్లప్పుడూ భారతదేశంలో అత్యంత కోరదగిన నివాస చిరునామాగా ఉంది. అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలు, సీఈఓలు మరియు ప్రముఖులకు నివాసంగా ఉంది. ప్రపంచ 5 స్టార్ రిసార్ట్లకు పోటీగా సౌకర్యాలతో ఉష్ణోగ్రత నియంత్రిత కొలనులు మరియు ప్రైవేట్ స్పాల నుండి ఇన్ హౌస్ ఆర్ట్ గ్యాలరీల వరకు ఇక్కడ విలాసం అపూర్వమైన స్థాయిలో జీవన శైలిని కలుస్తుంది. భారతదేశపు అల్ట్రా లగ్జరీ రియల్ ఎస్టేట్ మార్కెట్లో విస్తృతమైన వృద్ధి నేపథ్యంలో ఈ రికార్డు స్థాయిలో అమ్మకం జరిగింది. ఇది చాలా మందికి భరించగలిగే సామర్థ్యం ఒక సవాలుగా ఉన్నప్పటికీ సూపర్ రిచ్లు మరింతగా ఉన్నంతగా మరియు మరింతగా పెరుగుతున్నారని రుజువు చేస్తుంది. ఒక విషయం స్పష్టంగా ఉంది, భారతదేశంలోని అత్యంత ధనవంతుల విషయానికి వస్తే ఆకాశం ఇకపై హద్దు కాదు, అది పెంట్ హౌస్.